రాష్ట్ర వ్యాప్తంగా వేతన జీవులకు అంటే దేశవ్యాప్తంగా వేతన జీవులకు శుభవార్త చెప్తున్న మోడీ. మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తానంటూ పార్లమెంటు సాక్షిగా మోడీ కీలక ప్రకటన. గత 10 ఏళ్లలో 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటపడేశామని ప్రధాని మోడీ తెలిపారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై మోడీ ప్రసంగించారు. రాష్ట్రపతి ప్రసంగంలో మాలో ఆత్మవిశ్వాసం నింపింది. మరోసారి మా ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రజలకు కృతజ్ఞతలని చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే మధ్యతరగతి ప్రజలు ఆకాంక్షలు నెరవేరుస్తామన్నారు. అంటే ఎవరైతే వేతన జీవులు ఉన్నారో ఉద్యోగులు, పెన్షనర్లు వీరందరూ కూడా మధ్యతరగతి సంబంధించిన వారందరికీ కూడా ఆకాంక్షలు నెరవేరుస్తామని చెప్పారు. అయితే ముఖ్యంగా కొందరు నేతలు పేదల గుడిసెల వద్ద వారితో ఫోటోలు దిగేందుకే ఉత్సాహం చూపిస్తారని, సభలో పేదల గురించి మాట్లాడితే ఫోటోలకు పోజులిచ్చిన నేతలు మొహం విసుగ్గా పెడతారని అన్నారు. గ్రామాలకు 16 పైసలే చేరుతుందని గతంలో ఓ ప్రధాని అయితే వాపోయారన్నారు. అప్పట్లో ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఒకటే ప్రభుత్వం ఉన్న అదే పరిస్థితి అయితే ఉండేదన్నారు. సో ఏది ఏమైనా ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకుంటే వేతన జీవులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరికి కూడా లోటు రానివ్వకుండా చూసుకుంటామన్నారు. ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలుగా ఆదుకునే ప్రయత్నం అయితే చేస్తా అన్నారు. ఈసారి మాత్రం ఏదైతే ఈసారి మోడీ 3.0లో మధ్యతరగతి ప్రజలు వేతన జీవులకైతే ఎట్టి పరిస్థితుల్లో లోటు రానివ్వకుండా చూసుకుంటామని చెప్పారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.